అక్కడ నాని ఇల్లు లేకపోయినా సరే చిన్న షెడ్డుల్లో ఉండి బతుకుతా ఉన్నారంటే ఇట్లాంటి నియోజకవర్గం ఇట్లాంటి ప్రజల కోసం ప్రాణాలిచ్చిన తప్పే అన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇది అన్యాయం. ఆంధ్రప్రదేశ్ 175 నియోజకవర్గాల్లో ఇట్లాంటి నియోజకవర్గమే లేదు. ఇంతగా అణిచేయబడ్డ నియోజకవర్గం లేనే లేదని నేను గట్టిగా చెప్తాను. నా నియోజకవర్గం నాకు అభివృద్ధి చెందాల, నా నియోజకవర్గంలో ప్రజలు బాగుండాలి. ఈ రోజు కూడా చెప్తాను, రోజు కాదు నీళ్లు కాకుండా వారానికి ఒకసారి మంచి నీళ్లు వచ్చే నియోజకవర్గం, 10-15 రోజులకు ఒక్కసారి కొన్ని కొన్ని గ్రామాల్లో మంచి నీళ్లు వచ్చే నియోజకవర్గం ఏదన్నా ఉందంటే ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క ఆదోని తప్ప ఇంకే ఎక్కడా ఇటువంటి నియోజకవర్గం లేదని మాత్రం మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడూ అడగలే. నేను ఈ విషయాన్ని అసెంబ్లీలో చెప్తా ఉంటే నిజమా అంటారు. సీనియర్ ఎమ్మెల్యేలు వచ్చి నిజంగా మీకు వారానికి మంచినీళ్ళు వస్తాయా, 10 రోజులకు మంచినీళ్ళు వస్తాయంటే, అమ్మ ఒట్టు నేను తలకొండకొండ అనే గ్రామానికి వెళ్తే నెల రోజులు మంచినీళ్ళు రావంటే నేను కన్నీళ్లు పెట్టుకున్నాను. నేను అంత బాధేస్తుంది నాకు. ఒక మనిషి నెల రోజుల తర్వాత మంచినీళ్ళు వస్తే, వారం 10 రోజుల తర్వాత ఎప్పుడెప్పుడు నీళ్లు వస్తాయని లేస్తే, నిద్రపోతామంటే అర్ధరాత్రి లేపి 2 గంటలు నీళ్లు పట్టుకోమంటే పొద్దున్నే స్కూల్కి పోవాల్సి వస్తే ఎలా బతుకుతాడు? ఏం మేము మనుషులం కాదా? ఆదోనిలో ఉన్న వాళ్ళకి జీవచత్తాలు లేవా? మేము బతకడానికి వీలు లేదా? మాకేం హక్కులు లేవా అని అడిగితే సమాధానం చెప్పేవాడు లేడు. ఇది నా బాధ, ఇది నా కష్టం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 50 కోట్ల రూపాయలు కర్నూలు జిల్లాకి డబ్బులు ఇచ్చారు, అభివృద్ధి చేసుకోండి అని ముఖ్యమంత్రి గారు డబ్బులు ఇచ్చారు. నేను అనుకున్నాను 50 కోట్ల రూపాయలు వస్తే నాకు కూడా సమంగా వాటా వస్తుంది, నేను గబగబా వచ్చి మా వాళ్ళకి ఏదో ఒకటి చేయగలుగుతాను అని వెళ్తే పొద్దున్న నాకు పేపర్ ఇచ్చారు. ఆదోని మండలానికి 2 కోట్ల రూపాయలు ఇస్తున్నాం, మిగతా 48 కోట్ల రూపాయలు మిగతా ఈ 6 నియోజకవర్గాలకు ఇస్తున్నాం, కర్నూలు, కోడుమూరు, పత్తికొండ, అక్కడ 48 కోట్లు ఇచ్చేసాము అని చెప్పారు. నాకు నేను 1కి 2 సార్లు చదువుకున్నాను. నా ఉద్దేశం ఏముండే, 50 కోట్లలో ఏదో ఒక రకంగా కూర్చొని కలెక్టర్ దగ్గర 20 కోట్లు నేను తెచ్చుకుంటాను, నా ప్రజల కష్టాలు చెప్పుకుంటాను, వాళ్ళకి ఏదో ఒక రకంగా తెలియజేస్తాను, మిగతా 30 కోట్లు ఆ 6 నియోజకవర్గాలకి ఇస్తే నాకు ఇబ్బంది ఏమీ లేదు అని ఆశ ఉండే. అక్కడికి పోతే 2 అంటే 2 కోట్ల రూపాయలు నాకు ఇచ్చినారు.
నేను పొద్దున్నే లేచి కలెక్టర్ గారికి ఫోన్ చేశాను. ఏమండి ఈ అన్యాయం, నాకు 2 కోట్లు ఇవ్వడం ఏంటి, పత్తికొండకు 10 కోట్లు ఇవ్వడం ఏంటి, మంత్రాలయానికి 12 కోట్లు ఇవ్వడం ఏంది, ఆలూరుకు 10 కోట్లు ఇవ్వడం ఏంది, కోడుమూరుకు 6 కోట్లు ఇవ్వడం ఏంది, ఏంది అన్యాయం, నాకెందుకు 2 కోట్లు, నేనేమన్నా బీజేపీ ఎమ్మెల్యేనని తక్కువ ఇచ్చినారా నాకేమన్నా అని అడిగినాను. అంటే లేదండి, మేము మండలాల వారీగా లెక్కేసాం, మీకు ఒక మండలం ఉంది కాబట్టి 2 కోట్లు ఇచ్చాం, పత్తికొండకు 5 మండలాలు ఉన్నాయి కాబట్టి 10 కోట్లు ఇచ్చాం, మంత్రాలయంలో 5 మండలాలు ఉన్నాయి కాబట్టి 10 కోట్లు ఇచ్చినామన్నారు. నాకు వెంటనే ఏమండి, మంత్రాలయానికి 5 కోట్లు, 5 మండలాలు ఉన్నాయి, 10 కోట్లు ఇస్తారా, పత్తికొండకు 10 కోట్లు ఇస్తారా, మరి నా ప్రజలు ఎక్కడికి పోవాలండి, అట్లా కుదరదండి అన్న. లేదండి మండలాలకి అంతే అండి అన్నారు. వెంటనే తీరా బండి అన్నాను. తీరా బండి నేరుగా విజయవాడ బండి అని చెప్పిన. నేరుగా విజయవాడ పోయి దగ్గర పోయి ముఖ్యమంత్రి దగ్గర కూర్చున్నాను. ఇది సార్ నా పరిస్థితి, 50 కోట్లు ఇచ్చారు మీరు, 2 కోట్లు నాకు ఇస్తే ఏ మూల పెట్టుకునేది, 43 గ్రామాలు, 43 గ్రామాలకి 1,30,000 మంది జనాభా, ఏం చేయగలుగుతాను నేను, డబ్బులు ఇవ్వకుండా నేనేం చేస్తాను, ఇది అన్యాయం. నేను కలెక్టర్ చెప్తాను అనుకోండి, ఏం కంగారు పడద్దు అన్నాడు. మళ్ళీ కలెక్టర్ దగ్గరికి వచ్చాను నేను, కర్నూలుకు వచ్చి కలెక్టర్ దగ్గరికి వచ్చాను. ఇలా అంటే, సార్ మండలాల వారీగా లెక్క వస్తే మీకు అంతే వస్తుంది ఎమ్మెల్యే గారు, నా మాట వినండి అని అన్నాడు. సరే అట్లయితే నాకు ఒక మండలం వద్దండి, నాకు 4 మండలాలు చేయండి ఆదోని అన్నాడు.